ప్రభును రక్షకుడిని యేసుక్రీస్తు నందు నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. మూడవ అధ్యాయము ఆది కాండం నుండి కొన్ని పాఠాలు మనం నేర్చుకుంటున్నాం. అవ్వాదాములు అనేవారు ఎవరైతే ఉన్నారో వారు పాపము చేసి దేవుని ఎదుట నిలవబడినప్పుడు దేవుడు ఏదెను తోటలో నుండి వారిని గెంటి వేయాలని ఒక ఆలోచన చేస్తాడు. అంతేకాకుండా మీరు గమనించండి, దేవుడు వారికి ఒక వరమును అనుగ్రహిస్తున్నాడు. మూడవ అధ్యాయం పదిహేను వచనంలో యేసుక్రీస్తు ప్రభు వారిని గురించిన వాగ్దానం, నశించిన దానిని వెదకి రక్షించడానికే మనుష్య కుమారుణ్ణి తండ్రి పంపించాడు. రక్షించడానికే ప్రభువైన యేసుక్రీస్తు లోక రక్షకుడుగా ఈ లోకానికి వచ్చాడు. దేవుడు మనుషుల్ని ప్రేమిస్తాడా, పాపములో ఉన్న వారిని కూడా ప్రేమిస్తాడనంటే ఒక మాటను మనం చూద్దాం. మూడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో దేవుడు వారిని ప్రేమించాడు గనకనే అపవాది మోసగించి వెళ్ళిపోతే చర్మపు చొక్కాయలను వారికి తొడిగాడు అనే సందర్భాన్ని మనం గమనించవచ్చు. మరి ఏదైనా తోటలోంచి ఎందుకు వారిని గెంటి వేస్తున్నాడనంటే అక్కడ జీవవృక్ష ఫలం ఉంది. ఆ ఫలము కూడా తీసుకుని తిని వారు పాపములో నిరంతరం జీవిస్తారేమో అనే ఉద్దేశంతో వాళ్ళని గెంటి వేస్తున్నాడు. గెంటి వేసే వారికి జీవానికి ఏదేని తోటకి, ఏదేనంటే ఆనందము సంతోషము అని అర్థం వస్తుంది. అంటే ఆనందానికి నిత్య జీవానికి దూరం అవుతున్న వారికి నిత్య జీవమును గురించిన ఒక వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానమే మూడు పదిహేనులో మనం చదవగలిగితే, మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలగజేసేదను. అంటే పురుషుడి యొక్క ప్రణయం లేకుండగా స్త్రీ నుండి ఒక సంతానం పుట్టుకొస్తుంది. అదే ప్రభువైన యేసుక్రీస్తు. ఆ స్త్రీ ఎవరంటే మరియా అని మనం మాట్లాడొచ్చు. మీరు గమనించండి, ఇంకా మనం ఆంతర్యంగా మాట్లాడగలిగితే కనుక ఇజ్రాయేలీని కూడా దానికి పోలికగా మనం చెప్పొచ్చు. అంతేకాదు క్రింద అంటున్నాడు, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడిమి మీద పట్టుకుందువనెను. అంటే ఎప్పుడు కూడా సర్పం అనేది నడుస్తూ వెళుతున్నప్పుడు మడిమి మీద కాటు వేస్తూ ఉంటుంది. దాన్ని ఖచ్చితంగా మనం కొట్టేటప్పుడు కూడా తల మీద కొడతాం. ఇక్కడ పోలిక ఏం జరుగుతున్నదంటే, అపవాది ఎప్పుడు కూడా మానవ జాతిని కాటు వేసి దాని యొక్క విషయం ఏదైతే ఉందో మానవుడికి అది ఎక్కించి దైవాన్ని దూరపరిచి నిత్యాగ్నిలోనికి తీసుకువెళుతూ ఉంటుంది. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు ఎందుకు ప్రత్యక్షమవుతున్నాడంటే దాని క్రియలను లయపరచడానికి. ఎప్పుడు కూడా గమనించండి, పాపం ఎక్కడ ఉంటుందో అక్కడ కృప అపరిమితముగా విస్తరింపబడుతుంది. రోమపత్రిక ఐదు ఇరవై ఒకటిలో చెప్పినట్లుగా దేవుడు ఏదేను తోటలోనే అవ్వ ఆదాములకు కృపను అనుగ్రహిస్తున్నాడు. అది ప్రభువైన యేసుక్రీస్తు స్త్రీ సంతానముగా వస్తాడని. అంతేకాదు, అది నిన్ను తల మీద కొట్టును, అది అన్నకాడ ఒకటంకి వేసాడు. ఆ ఫుట్ నోట్స్ల కింద ఆయన అని రాస్తున్నాడు. ఆయన అంటే ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన మరణం ద్వారా అపవాది ఓడింది. ఆయన మరణాన్ని ప్రకటించే మన ద్వారా అది చెదగదక్కు.